ఉంటారు ఆ బట్టల విషయంలో ఇట్లా గొడవలు అయ్యి అక్క నీకు గొడవ అయ్యి vijayawada వెళ్ళిపోతుందని అంటున్నారు.
ఇప్పుడు మీరే ఉన్నారక్క.
ఇచ్చేసేయి అన్నట్టు ఇట్లా కోపంతో. అదే నార్మల్ శైల నువ్వు బట్టలు ఇచ్చేసేయి అని అడిగితే
అయినా ఈమెకు ముందు బుద్ధి ఉండాలి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
వచ్చింది.
మీరు రమ్మని చెప్పినారు.
కొంచెం నాకు ఆమె తను కొంచెం సపోర్ట్గా చేసి మాట్లాడింది అనుకో, ఆమె తిట్టేస్తుంది అక్క.
నన్ను ఎవరు, నాకు మమ్మీ సపోర్ట్ చేయట్లేదు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నాకు ఎవరు లేరు అంటుంది. జెస్సీ నువ్వు ఉండు జెస్సీ, మాట్లాడుతున్నారు కదా బట్టల కోసం బట్టల కోసం అంటే కోపం వస్తుంది మళ్ళీ.
మాట్లాడటం, అలా ఎక్కియడము, నేను ఎవరు అసలు, నాకు అలా చేస్తున్నారు వాళ్ళు, నేను ఏం చేస్తున్నా అనేసి జస్ట్ చిన్న లొల్లికి ఎంత పెద్ద చేస్తున్నారు వీళ్ళు.
మీ
నేను ఆ జెస్సీ అలా చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలే నేను.
అక్క నేనేం చేసిన అక్క మధ్యలో?
అక్క ఛానల్ గురించి వదిలే అక్క, ఛానల్ గురించి అసలు వదిలే, ఛానల్ పోతే మూసేస్తే మూసేయండి చిరాగ్గా. మీరు ఇంట్లో వాళ్ళు గొడవ పడుతున్నారు కదా,
అలా చేసిన వల్ల నాకు చాలా చాలా హర్ట్ అయింది. మా మమ్మీ అలా చేసింది, ఆమె జెస్సీ అలా చేస్తుంది, శైల అలా చేస్తుంది, నాకు అసలు నేను ఇంకా భరించలేను.
కేసు వెళ్ళి అక్క మీద అమ్మ మీద పడుతుంది, మీమే పడుతుంది, మీ ఇష్టం, మీరు చూసుకోండి ఇంకంతే.
కాదు ఆమె ఏంది జస్ట్ నాకు సపోర్ట్ చేయడానికి వస్తే నా ఫేవర్గా మాట్లాడినందుకు ఆమెనే తిడుతున్నారు మీరు అందరు కలిసి.
తను ఓన్లీ సపోర్ట్ చేసిందా? అయినా ఎంత ఎక్స్టెండ్ చేస్తారు దీన్ని ఇలా మీరు, నాకు అర్థం కాదు. ఇంకా గొడవని, ఈ గొడవ ఎక్స్టెండ్ అవడం వల్ల బయట గలీజ్ అవుతున్నాము, ఇంకోటి ఏంటంటే ఇంట్లో కూడా ఇంకా గొడవలు ఎక్కువ అవుతున్నాయి.
అరే అందరు కలిసి నా మీదనే వేస్తుర్రు. ఇంకోసారి రాను రాను.
పర్లేదు వెళ్ళిపో, రావద్దు, ఓకే బస్. అక్క అసలు ఏమైంది అక్క మీ ఇద్దరికి?
నాకు అక్క అంటే నార్మల్గా బట్టల విషయంలో గొడవ అయిన ఉండే.
అవునక్క మీ ఇద్దరు గొడవ అయింది, బాగానే ఉంది, మీరు ఇద్దరు బట్టల విషయం కొట్టుకున్నారు, ఇప్పుడు ఛానల్ ఆపేస్తా ఉంటుంది, మేమేమైపోవాలి
అంత చిన్న విషయాలకి అంత పెద్ద పెద్ద డెసిషన్స్ ఎందుకు చెప్పు?
అక్క? ఇప్పుడు అక్క ఎక్కడున్నదో తెలుసా? ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలుసా అక్క మీకు? కనీసం మీకు తెలుసా మీ అక్క ఎక్కడికి వెళ్తుందో?
తెలియదు.
vijayawada చెల్లాగా
हाँ, vijayawada को चले गए।
సింపుల్గా చెప్తున్నారు అమ్మ కూడా vijayawada వెళ్ళిపోతుంది అని.
और लोग छोटी छोटी बातों को दिल पे नहीं लेना, कहीं को जाना vijayawada को।
ఇప్పుడు ఏదైనా చిన్న మ్యాటర్ చిన్నదాంతో ఎండ్ చేస్తే బాగుంటది, పెద్ద ఎందుకు పోవడం చెప్పు.
అక్క పెద్దగా పోవడం అంటే ఆ చిన్న మ్యాటరేనక్క.
ఓ నా బట్టలు అది చిన్న మ్యాటర్ అసలు, ఎవరైనా నవ్వుకుంటారు ఆ బట్టల విషయంలో ఇట్లా గొడవలు అయ్యి అక్క నీకు గొడవ అయ్యి vijayawada వెళ్ళిపోతుందని అంటున్నారు.
ఇప్పుడు మీరే ఉన్నారక్క, ఇప్పుడు మీరే ఉన్నారక్క, మీ మదర్ మీకు బట్టలు తేకపోతే మీకు బాధ అనిపిస్తుందా లేదా?
అనిపిస్తుంది. ఓకే సరే అని నావి ఇచ్చేసిన కదా అక్కకి.
ఎలా ఇచ్చినారు అక్క? ఇసిరేసారు కదా అక్క మీరు కూడా.
అంటే మరి అక్క ఎట్లా చెప్తుంది, ఇక్కడిది నీకు ఇమ్రాన్ ఇప్పిస్తాడు పో, ఇక్కడిదే ఇచ్చేసి నావవి ఇట్లా.
అక్క ఏదో మీరు సరదాగా తీసుకుంటారు అనుకుందేమో.
మనీ అక్క కూడా అట్లనే తీసుకోవాలి కదా.
అక్క అలా తీసుకుంటుంది అక్క ఎంత పెద్ద గొడవ అయిన తర్వాత.
ఎట్లా అంటే ఇచ్చేసేయి బట్టలు ఇచ్చేసేయి అన్నట్టు ఇట్లా కోపంతో. అదే నార్మల్ శైలా నువ్వు బట్టలు ఇచ్చేసేయి అని అడిగితే
అయినా ఈమెకు ముందు బుద్ధి ఉండాలి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నువ్వెందుకు మధ్యలో ఇన్వాల్వ్ అయితే ప్రతి మ్యాటర్స్లో నాకు అర్థం కాదు.
నేనేం అరే వాళ్ళు కొట్లాడుకుంటారు అన్న.
నువ్వు అక్కని ఎంత పెద్ద మాట అన్నావు తెలుసా లాస్ట్ వీడియో, నువ్వు ఎందుకు అక్క ఉరులుతున్నావు, మేము కూడా ఉరులుతా ఉన్నావు. అది మాట్లాడచ్చా పెద్దలతో అలా?
మళ్ళీ అక్క ఎంత మెల్లిగా మాట్లాడుతుందన్న. ఆ అక్క ఏమో ఒర్రుతుంది, ఈ అక్క ఎంత మెల్లిగా మాట్లాడుతుంది.
ఇక్కడ అందరిది తప్పు ఉంది, అక్కది తప్పు ఉంది, అమ్మది తప్పు ఉంది, మీది తప్పు ఉంది.
లాస్ట్ జస్టిని అక్క నా నంబర్ బ్లాక్ చేసిందని, అందరి నంబర్స్ మా ఇంట్లో నంబర్స్ అందరివి బ్లాక్ చేసిందని చెప్పి జస్టిన్ ఫోన్ చేసి నేనే రమ్మని చెప్పిన.
అసలు నేనేం చేసినా నాకు అర్థం కాలేదు.
చెప్తే
అవునక్క
నా నంబర్ బ్లాక్ చేసి
వచ్చింది.
మీరు రమ్మని చెప్పినారు.
కొంచెం నాకు ఆమె తను కొంచెం సపోర్ట్గా చేసి మాట్లాడింది అనుకో, ఆమె తిట్టేస్తుంది అక్క.
అక్క మీరు ఎంత బాగుంటారు అక్క ఇద్దరు, ఎందుకు అక్క గొడవ పడ్డారు? చిన్న చిన్న గొడవలు పడి ఎందుకు అక్క పెద్ద చేసుకుంటారు ప్రతిదీ?
మేము బాగానే ఉంటాం అక్క, నేను బాగానే ఉంటాం, కలిసి ఉంటాం. కానీ ఆ బట్టల విషయంలో నాకు అట్లా అయిపోయి ఇంత దాకా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజం చెప్తున్నా కదా.
అప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేయాలి. అక్క సారీ చెప్పింది, మీరు కూడా ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అక్క.
సారీ ఎవరు ఎప్పుడు చెప్పింది?
మీకు పాత వీడియోలో చెప్పింది కదా అక్క సారీ.
నాకేం చెప్పలే.
नहीं, सॉरी बोलिए।
బోలే తుబాకు బోలే షాద్.
అక్క అమ్మ కూడా ఉన్నారు, అందరూ విన్నారు సారీ చెప్పడం.
नहीं, सबको सॉरी बोली, अपने हाथ में सॉरी।
మీకు అందరికీ సారీ చెప్తాను, ఇంక రాను ఇంటికి అని చెప్పి వెళ్ళిపోయింది బయటికి.
हाँ।
నేను సారీ అని కూడా, సారీ చెప్పమని కూడా నేను అడగలేదు, జస్ట్ మాట్లాడితే చాలు. కానీ నేను రాను, వెళ్ళిపోతా, పిల్లల కోసం వస్తున్నా, మీతో మాట్లాడను, నంబర్స్ బ్లాక్ చేస్తా అంటే ఇంత పెద్దగా ఎందుకు ఆ బట్టల కోసము?
అవునక్క, ఇప్పుడు ఈగో అనేది ఉంటుంది ప్రతి మనిషికి.
ఎవరన్నా
మీరు బట్టలు ఇస్తారా, ఈగో అక్క హట్ అయింది. ఓకే, అక్క కూడా నిన్న ఎంత ఏడ్చింది తెలుసా? నిన్న వీడియో చూడలేదు కదా మీరు, అక్క ఫుల్ ఏడ్చింది వీడియోలో. నన్ను ఎవరు, నాకు మమ్మీ సపోర్ట్ చేయట్లేదు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నాకు ఎవరు లేరు అంటుంది. అమ్మ మీరైనా చెప్పొచ్చు కదా అక్కకి.
नहीं, मैं बोल रही हूँ उसको ना कि नहीं करना ऐसा, छोटी छोटी बातों को बोली।
ఇప్పుడు అక్క vijayawada వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా ఏం చేస్తాం?
हाँ, अभी चलो।
ఇప్పుడు 3 months వరకు రాదంట అక్క vijayawada నుంచి.
हाँ हाँ, नहीं बोलती, फोन करके बोलती आ जाओ।
ఇప్పుడు ఫోన్ కరో దీదీకో.
हाँ कर। अब फोन दे चलो। क्या क्या से गए पूछ रही।
ఎందుకు వెళ్ళిపోయినావు అక్క? బట్టల కోసమా?
జెస్సీ నువ్వు ఉండు జెస్సీ, మాట్లాడుతున్నారు కదా బట్టల కోసం బట్టల కోసం అంటే కోపం వస్తుంది మళ్ళీ.
సరే అన్న. అరే నేను అడుగుతున్నాను అన్న, బట్టల కోసం పోయిందా అని.
మాట్లాడితే బట్టల కోసం బట్టల కోసం అన్నారు అందరూ.
మరి దానికోసమే కదా పోయింది.
అడగాలి కదా మరి దేని గురించి, మరి దేని గురించి వెళ్ళిపోయింది
కాదు
మరి దేని గురించి?
అక్క?
అక్క, వాళ్ళ అమ్మగారు వాళ్ళ బట్టలు ఇచ్చారు అక్క, ప్రేమతో ఇచ్చారు అనుకుంటది కదా అక్క, ఆ ప్రేమ దొరకలేదని బాధపడుతుంది.
అప్పటికి ఆ వీడియోలో బిట్ట ఆంటీ అక్కకే సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడింది అన్న.
हेलो.
हेलो.
क्या नहीं? अरे कई को गए 3 महीने कैसे बोल रहे? आ जाओ।
मेरे को आ रहा है ना, दिल में बोल रहा, मैं नहीं रहती वहां पर।
कई को रहना दिल ने बोल रहा। हाँ।
गए गए सबको मेरे को फोन नको करो तुम लोग।
कई को नको करो बोल फोन।
आपको मेरे को फोन नको करो, कुछ भी नको। मेरे को असल इंटरेस्ट नहीं है वहाँ रहने। इज्जत नहीं है जब क्या फायदा वो घर में रह के और घर को आके
कई को इज्जत नहीं है सिमी? तेरे को इतना देख रहे कर रहे, फिर इज्जत नहीं है बोल रही क्या?
देख रहे कर रहे बोलते वैसा फेंकते बोलते थे कपड़े। मैं माफी मांग रही सामने से।
फेंके क्या? हाँ, बोल, बात कर।
అక్క అక్క నేను ఇంటికి వచ్చా అక్క.
చెప్పు Arjun, చెప్పు Arjun.
పోనీ అమ్మ ఫోన్ చేసింది కదా, vijayawada వెళ్ళకండి రండి ఇక్కడికి.
లేదు, నీకు ఆ రోజే చెప్పినా కదా ఇంటికి వెళ్ళకు అనేసి.
అక్కడ ఇంటికి వెళ్ళకండి అని మీరు చెప్తారు అక్క, vijayawada వెళ్ళిపోతున్నారు.
నేను అసలు లేదు, ఒక మాట చెప్తా నాకు ఇప్పుడు అదంతా అనవసరం అని ఆ రోజే అంత చెప్పినానా? వేస్ట్. నువ్వు వాళ్ళకి వెళ్ళి కన్విన్స్ చేయడము, వాళ్ళతో లొల్లి పెట్టుకోవడం అదంతా వేస్ట్. వాళ్ళు అర్థం చేసుకోరు. నా బాధ నాకే తెలుసు. వాళ్ళు అంటే నేను
అక్క లేదక్క, అమ్మ కూడా బాధపడుతున్నారు అక్క. మీరు vijayawada వెళ్ళిపోతున్నారంటే అమ్మ కూడా బాధపడుతున్నారు ఇక్కడ.
ఫోన్లే, నాకు నేను కొంచెం ఇక్కడ అట్లీస్ట్ ఇక్కడ ప్రశాంతంగా ఉండడానికి వచ్చిన. నాకు ఇక్కడ అందరు రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళే ఉంటారు.
అయ్యో మీ ఇంట్లో మీకు ఎవరు అక్క రెస్పెక్ట్ ఇవ్వరు?
ఇంకా అక్కడ నేను
ఇది మీ ఇల్లు అక్క, అక్కడ ఎక్కడికి వెళ్తే మీ ఇల్లు కాదు, ఇది మీ ఇల్లు.
ఎంతైనా ఉండని, అలా పడేయడము, అలా మాట్లాడడం, అలా ఎక్కియడము, నేను ఎవరు అసలు? నాకు అలా చేస్తున్నారు వాళ్ళు. నేనేం చేస్తున్నా అనేసి జస్ట్ చిన్న లొల్లికి ఎంత పెద్ద చేస్తున్నారు వీళ్ళు.
మీరేమో చెప్పండి అక్క ఒకసారి, మీరు పడేయడం గురించి వచ్చింది ఇంకా.
మళ్ళీ మా మమ్మీకి ఎక్కడం ఎంత గలీజు. మా మమ్మీకి ఎక్కిస్తున్నారు, మళ్ళీ కొట్లాట చేయిస్తున్నారు. నాకు అసలు చెప్తున్నా కదా Arjun, ఇదంతా నాకు ఇంకా చాలా
ఎవరు ఎక్కించిరన్న?
నేను ఎక్కిస్తున్నాను, నేను ఎక్కిస్తున్నాను.
చాలా ఎక్కువ అయిపోయింది. నాకు ఇంకా నచ్చట్లే అక్కడ ఉండాలనేసి నేను అందుకే వచ్చేసా.
ఇంక ఈమె ఇంకెవరు?
నేనేం ఎక్కించిన అన్న?
ఇప్పుడు నేను పెడుతున్నా, నేను కొంచెం బిజీ ఉన్నాను, నేను ఇంకా మాట్లాడలేకపోతున్నా.
అక్క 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 ఒక్కసారి అక్క, ఒక్కసారి సుప్రియ అక్కతో మాట్లాడండి ఒక్కసారి ప్లీజ్, నా కోసం మాట్లాడండి ప్లీజ్. ఒక్కసారి మీరు మాట్లాడితే చెప్పండి అక్క.
హలో దీది.
అక్క మాట్లాడు కదా అక్క.
హలో అక్క, vijayawadaకి ఎందుకు వెళ్ళిపోయినావు? రీజన్ చెప్పండి అక్క.
నువ్వు నాతో మాట్లాడకు, నీతో మాట్లాడని చెప్పినా కదా ఆల్రెడీ. వేస్ట్, నాకు కాల్ చేసి కూడా వేస్ట్. నేను
చూసినా
అక్క
అసలు
నేను తగ్గి నేను
మాట్లాడక్క.
నేను చెప్తున్నా కదా, నేను ఎంత కష్టపడినా ఏదో ఒక చిన్న లొల్లికి అంత పెద్ద మమ్మీకి ఎక్కిడము అలా నేను అసలు రెస్పెక్ట్ లాంటినే లేదు అక్కడ.
మాట్లాడుతున్నాక కూడా అగో అట్లా అంటుంటే నేనేమి ఎక్కించిన?
అక్క ఎవరు ఎక్కిచ్చిర్రు అక్క?
నువ్వే ఎక్కిస్తున్నా అసలు నువ్వు జెస్సీ నీకు వచ్చి నువ్వే ఎక్కిస్తావు ఇవంతా లొల్లి ఇక్కడ వరకు వచ్చిందంటే నీ వల్లనే.
అక్క ఏమి ఎక్కీలేదు అక్క, నీకు అలాగ అనిపిస్తుంది అంతే.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అక్క నేనేం చేసిన అక్క మధ్యలో?
నువ్వు ఎందుకు చెప్తున్నావు?
నువ్వే చేసినావు మొత్తం.
నీ చిన్నప్పటి నుంచి అదే నేర్పించినావు అది ఇది అనేసి. నువ్వు అసలు ఎవరు? చిన్నప్పటి నుంచి నా గురించి ఏం తెలుసు నీకు?
నేనేం చెప్పాలి అక్క అట్లా అని?
అక్క పోనీ జెస్సీ గురించి వదిలే అక్క. ఇప్పుడు వదిన నువ్వు ఎంత బాగుంటారు అక్క, అందరికి అక్క చెల్లెలా ఉంటారు. మీరు ఇద్దరే గొడవ పడితే గలీజ్ ఉంది అక్క బయట.
నేను చెప్పినా కదా ఆ రోజే, నువ్వు ఛానల్ తీసుకో, నువ్వు నిదానంగా నువ్వు వీడియోస్ చేసుకో. నాకైతే ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ అంతా వెళ్ళిపోయింది.
అరే మీ
నేను ఆ జెస్సీ అలా చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలే నేను.
అక్క నేనేం చేసిన అక్క మధ్యలో?
అక్క ఛానల్ గురించి వదిలే అక్క, ఛానల్ గురించి అసలు వదిలే, ఛానల్ పోతే మూసేస్తే మూసేయండి చిరాగ్గా. మీరు ఇంట్లో వాళ్ళు గొడవ పడుతున్నారు కదా
आजा सिम्मी आजा, कल आजा,
మే క్యా కరే ఆంటీ?
मैं नहीं आती, मैं ऑलरेडी मैं नहीं आती, मैं मेरे को आना बोल के नहीं है।
आ बेटा आजा, कल आजा। काहे को चुप छोटे छोटे बातों करना सर।
అక్క, వీళ్ళ గురించి వదిలే, నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే ఉంటాను, వచ్చినంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, నువ్వు రాకపోతే మాత్రం బాగోదు.
చెప్పు ప్లీజ్. ఇంకా ప్లీజ్ Arjun, నువ్వు ఇలా నువ్వు లేదు, నువ్వు ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే బాగుండదు Arjun, చెప్పేస్తున్నా ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో.
ఆహా, సరే నేను కదలను ఇక్కడి నుంచి, నీకు నిన్నే చెప్పిన, నువ్వు ఇక్కడ రాకపోతే ఇక్కడి నుంచి దూకేస్తా, ఇక్కడి నుంచి దూకేస్తా కిందకి, నీ ఇష్టం మరి.
ఇగో నేను ప్లీజ్ నేను ఇగో ఇక్కడ అట్లీస్ట్ నాకు కొంచెం 3 months time ఇవ్వు Arjun. నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండడానికి వచ్చిన, నేను డిప్రెషన్ లో వెళ్ళిపోతా లేకపోతే.
అవన్నీ నాకు తెలవు అక్క. మీకు నేను అక్క, నేను మాకు నన్ను తమ్ముడు అంటారు మీరు, అవునా కాదా?
నా ఆల్రెడీ చిన్న చిన్న విషయం అనేసి కాదు, నాకేంటంటే నాకు చాలా హర్ట్ అయింది. నాకు అలా చేసిన వల్ల నాకు చాలా చాలా హర్ట్ అయింది. మా మమ్మీ అలా చేసింది, ఆమె జెస్సీ అలా చేస్తుంది, శైల అలా చేస్తుంది, నాకు అసలు నేను ఇంకా భరించలేను
సరే వాళ్ళ కోసం రావద్దు, నా కోసం రండి.
చాలా. నేను చెప్తున్నా కదా, నీకోసం వస్తాను, ఒక 3 months time ఇవ్వు నాకు, కానీ ప్లీజ్ నాకు అప్పటి వరకు ఈ ఇంటికి వెళ్ళకు, ఏం
अरे कल आजा सिम्मी, संडे है, कल
అక్క
చేయకు.
आजा।
నాకు నీ వీడియోస్ అయితే ఇంకా కుదరవు నాకు అప్లోడ్ చేయడానికి. చూద్దాం మళ్ళీ 3 months తర్వాత నేను కొంచెం మంచిగా అవుతే మనం చేద్దాం, కానీ నేను కన్ఫర్మ్ నేను కమిట్మెంట్ ఇవ్వలేను నేను.
అక్క నేను ఎంత మొండోడినో మీకు తెలుసు, నేను ఎంత మొండోడినో మీకు తెలుసు. మీరు రాకపోతే రేపు నేను ఇక్కడే ఉంటా. అమ్మి మీ ఇద్దరు చేత నేను ఇక్కడే ఉంటా, మీరు రాకపోతే రేపు ఈవినింగ్ కల్లా రాకపోతే నేను ఇక్కడి నుంచి దూకేస్తా కిందకి. కేసు వెళ్ళి అక్క మీద అమ్మ మీద పడుతుంది, మీ మీద పడుతుంది, మీ ఇష్టం, మీరు చూసుకోండి ఇంకంతే.
ఒక్క రోజు 2 రోజులు ఉంటదన్న,
నా బట్ట.
జెస్సీ ఒక్క నిమిషం చెప్పండి, ఒక మాట అయితే నీకు చెప్పనా?
మరి ఇంత ఘోరం చేయొద్దు.
నువ్వైతే వెళ్ళిపో ప్లీజ్, మేము మాట్లాడుకుంటాం ఇక్కడ, వద్దు వెళ్ళిపో ప్లీజ్.
ఎందుకన్నా?
నువ్వు ఉండడం వల్లే గొడవలు ఎక్కువ అవుతున్నాయి జెస్సీ, నీ వల్లే గొడవలు అవుతున్నాయి అక్క.
అసలు నేను ఇప్పుడు ఏం చేసిన మధ్యలో నేను ఏం చేయలేదు.
నేను చెప్పినా రేపు అక్క వస్తుంది, మీరు ఎలాగైనా మాట్లాడండి, ఒప్పించుకోండి ఆవిడతో.
సరే
నువ్వైతే వెళ్ళిపో జెస్సీ ప్లీజ్, వద్దు.
నేనెందుకు పోతా అన్నా?
అరే నీ వల్ల గొడవలన్నీ అవుతున్నాయంటే నేను ఎందుకు పోతా అంటున్నా?
అక్క నేనెందుకు పోతా అక్క? నాకెందుకు తిడుతుంది?
ఆమెను ఎందుకు అంటున్నావు నువ్వు?
అక్క మీకు ఒక మాట చెప్పండి అక్క, చిన్నపిల్ల చిన్నపిల్ల అక్క ఉండాలి, మీ ఇద్దరి మధ్యలో గొడవ తను ఎందుకు అక్క దూరం?
కాదు ఆమె ఏంది జస్ట్ నాకు సపోర్ట్ చేయడానికి వస్తే నా ఫేవర్ గా మాట్లాడినందుకు ఆమెనే తిడుతున్నారు మీరు అందరు కలిసి.
తను ఓన్లీ సపోర్ట్ చేసిందా?
నువ్వు ఇప్పుడు అక్క ఫేవర్ చేస్తున్నావు కదా.
మళ్ళీ
నేను అక్కకి ఎక్కడ ఫేవర్ చేశాను అక్క, మీరందరు కలవాలని నేను చూస్తున్నాను.
మరేంటి?
నేనేం ఎక్కించిన అన్న? మళ్ళీ సపోర్ట్ చేయండి, సపోర్ట్ ఒక్కడే చేసిన అంతే.
నువ్వు ఒక మాట అన్నావు తెలుసా, నేను వీడియోలో క్లియర్గా అందరూ చూసారు, ఎందుకక్క నువ్వు వదులుతున్నావు, నువ్వే వరలాలా, మేము వరలకూడదు అన్నావు.
అవును, మేము అనలే అక్క.
అది పెద్దోళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అలాగే అంటారా ఎవరైనా?
మళ్ళా అక్క సైలెంట్ మాట్లాడుతుంది, అక్క ఒర్రుతుంది.
ఆ పిల్లోడు ఏదో నిన్ను అన్నాడు, నువ్వు పిల్లోడితో చూసుకోవాలి, అక్క మీద ఎందుకు నువ్వు ఫైర్ అయ్యావు ఆ రోజు వీడియోలో?
ఎందుకు ఒర్రుతున్నావు అక్క, మెల్లే మాట్లాడు కదా అని చెప్పిన అంతే అన్న.
అయినా ఎంత ఎక్స్టెండ్ చేస్తారు దీన్ని ఇలా మీరు, నాకు అర్థం కాదు. ఇంకా గొడవని, ఈ గొడవ ఎక్స్టెండ్ అవడం వల్ల బయట గలీజ్ అవుతున్నాము, ఇంకోటి ఏంటంటే ఇంట్లో కూడా ఇంకా గొడవలు ఎక్కువ అవుతున్నాయి. జెస్సీ సీరియస్ అవనివ్వకు, నన్ను వెళ్ళిపోవద్దు ప్లీజ్.
నాకేమవసరము
రేపు అక్క వచ్చాక మేము మాట్లాడుకుంటాం.
రాత్రి నేనెందుకు జాతే అండి?
उन्हें क्या करूँ ना,
అమ్మ తన వల్లే గొడవలు అవుతున్నాయి అమ్మ, తన వల్లే అక్క ఫీల్ అవుతుంది ఎక్కువ.
इसको चले जाओ बोल रहा वो। हाँ।
చలో నువ్వు వెళ్ళిపో
నేనే అక్కనే వచ్చింది ఆ నుంచి అక్కనే కొట్లాడ పెట్టుకుంది.
జెస్సీ, అదంతా జరిగింది, ఒక కొట్లాట అయ్యింది, నువ్వు ఎందుకు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యో పెద్ద మనిషిలో మాట్లాడతావు?
రానలే. నేనేం మాట్లాడలే అన్న అసలు.
నువ్వు వెళ్ళు అమ్మ తల్లి, నువ్వు వెళ్ళు, రేపు అక్క వస్తుంది, మేము మాట్లాడుకుంటాం, తర్వాత పిలుస్తాం, నువ్వు ముందు వెళ్ళు ఇప్పుడు.
నేనేం మాట్లాడలే అన్నాడు, నేను ఎందుకు పోతా?
అరే బాయ్ వెళ్ళంటే అక్క మీరే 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 చెప్పండి వెళ్ళమని. మీకు అక్క కావాలా తను కావాలా?
నేనెందుకు పోతా అన్న, నాకు అర్థం కాదు.
అక్క మీరు చెప్తారు తనకి వెళ్ళిపోమని.
అరే అందరు కలిసి నా మీదనే వేస్తుర్రు. ఇంకోసారి రాను బిడ్డ రాను.
పర్లేదు వెళ్ళిపో, రావద్దు, ఓకే బస్.